అందరికీ నమస్కారం. నేను మీ Saritha Thirupathaiah, Gadwal Congress party incharge. ముందుగా ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా బీసీ బిడ్డ అయిన నవీన్ యాదవ్కి బీఫామ్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జూబ్లీ హిల్స్ ప్రచారంలో భాగంగా ఈరోజు గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ పార్టీ కొత్త తెరకి ఓపెన్ చేసింది ఈరోజు. ఎందుకంటే వాస్తవానికి IT శాఖ మాజీ మంత్రులైన కేటీఆర్ గారు మొన్న టూ డేస్ బ్యాక్ ఆటో ఒక ఆటోలో ట్రావెల్ చేస్తూ ఆటో డ్రైవర్తో మాట్లాడుతూ కొన్ని విషయాలు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి ఆయన వక్రీకంగా మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఆటో డ్రైవర్లతో పాటు ఈరోజు సమాజం మొత్తం చూస్తుంది. ఎందుకంటే గత పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధి అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఏ రోజు ఏ మంత్రులు కావచ్చు, ఏ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవ్వరు కూడా ఆటో డ్రైవర్ల వైపు తిరిగి చూడలేదు. కనీసం వాళ్ళ బాధ సాధకాలు కూడా ఏవో తెలుసుకోలేదు. ఎన్నడూ కూడా ఆటోలో ప్రయాణం చేయలేదు. కానీ కేవలం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు చూసిన ఆదరణ చూసి అది ఎలా తిప్పికొట్టాలి, వాళ్ళపైన ఎలా బురద చల్లాలనే ఉద్దేశంతో రెండు సంవత్సరాల క్రితం మా రాహుల్ గాంధీ గారైన Telangana రాష్ట్రంలో ప్రచారంలో భాగంగా హైదరాబాద్లో ఒక ఆటో ఎక్కి మష్రత్ అలీ అనే ఆటో డ్రైవర్లో ప్రయాణం చేయడం జరిగింది. ఆ రోజు ఆటో డ్రైవర్తో పాటు కొన్ని వివిధ అంటే ఈ మనకి పార్సల్స్ అందించే వాళ్ళు వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసిండు ఆ రోజు. అంటే ఆటో డ్రైవర్లకు ఉన్న సమస్యలు, వాళ్ళ బాధ సాధకాలన్నీ కూడా తెలుసుకున్నారు. అయితే ఒక్క ఒక్క విషయం ఈరోజు డ్రైవర్లు కూడా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే పద గత పదేళ్ళు కూడా గత ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించకుండా మీకు ఎన్నో విధాలుగా ఇబ్బందులు కలిగిస్తూ, అంటే ఆటోలకి ఆంక్షలు కలిగిస్తూ, అంటే ప్యాగో ఆటోలు హైదరాబాద్లో తిరగొద్దని, లేకపోతే చిన్న ఆటోలు అటు తిరగొద్దని ఎన్నో ఆంక్షలు పెట్టిండ్రు. వాటితో పాటు నలభై రెండు వేల కోట్ల ఫైన్ అమౌంట్ కూడా మీకు వేసిండ్రు. అవన్నీ చెప్పుకోవడానికి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఆ రోజు రాహుల్ గాంధీ గారితో కూర్చొని ఆయన ఆయన సమక్షంలో అన్ని బాధలు చెప్పుకున్నారు. దాంతోపాటు ఒక ఆటో డ్రైవర్ స్వ అంటే స్వచ్ఛందంగా ఆయనే చెప్పిండు రాహుల్ గాంధీ గారికి, ఎవ్వరు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఎలాంటి సహకారం అందించని సమయంలో కూడా ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకుంటే యాభై వేల డబ్బులు అందిస్తూ అన్ని కార్యక్రమాలు ముందలుండి మన తమ్ముడు నవీన్ యాదవే ఆ రోజు నడిపించిండు, మాకు సహకరించిండు అని డ్రైవర్ ఆయన స్వతహాగా ఆయన కూడా చెప్పిండు. అంటే ప్రభుత్వం ఏం చేసింది గత ప్రభుత్వం అనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. సరే, ఈరోజు నవీన్ యాదవ్ని ఏదో రౌడీ షీటర్గా లేకపోతే ఇంకోటి చూపించాలని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఈరోజు గత ప్రభుత్వం అనేది అందరూ తెలుస్తుంది. ఎవరు రౌడీలో, ఎవరు ప్రజల కోసం ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల సంక్షేమం కోరుకుంటారో ప్రజలు చూస్తున్నారు. అదేవిధంగా మన ఫ్రీ బస్సు గురించి కూడా కొన్ని ట్రోల్స్ చేస్తున్నారు. వాస్తవానికి మేము election twenty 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 three assembly ఎలక్షన్లో భాగంగా మేనిఫెస్టోలో పెట్టుకునే విధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది మేము అమలు చేయడం ఈరోజు Telangana రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా Telangana లో ఉచిత బస్సు ఎట్లా ప్రయా